Hey guys, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు ఏ పనులు చేసుకున్నానో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా, చూసేయండి. సో మార్నింగ్ లేవగానే మా పెట్టి బయట ముగ్గు అయితే వేశాను. అమ్మకైతే మార్నింగే స్నానం చేయించాను. ఇంకా మార్నింగ్ లేవగానే స్నాక్స్ అయితే పట్టుకొని అటు ఇటు తిరుగుతుంది ఇంట్లోకి బయటికి. సో తర్వాత రూమ్స్ కూడా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేశాను నీట్గా. ఆ తర్వాత ఇంకా పాల ప్యాకెట్స్ను పెరుగు ప్యాకెట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడైనా పాల ప్యాకెట్స్ పెరుగు ప్యాకెట్స్ ఇలా తేగానే అసలు డైరెక్ట్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కొంచెం నీట్గా వాటిని వాష్ చేశాక ఫ్రిడ్జ్లో పెడతాను. ఇక్కడ నేను ఈరోజు మార్నింగ్కి మిల్లెట్ దోశ అయితే వేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఈ మిల్లెట్ దోశ అంటే మా హస్బెండ్కి పాపకి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా ఇది. అమ్ముకైతే ఆయిల్ వేసి కాల్వను దోశలు, నెయ్యి వేసే కాలుస్తాను. సో ఇంకా దోశలు వేయడం కంప్లీట్ అయిపోయాక ఇక వెంటనే బ్రష్ అయితే వేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాం ఇక్కడ మా హస్బెండ్ నేను. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ మాత్రం నేను కొబ్బరి అండ్ పుట్నాల కాంబినేషన్తో అయితే చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. అండ్ తర్వాత ఇక నేను డీటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే యాక్చువల్లీ ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఇదే, కానీ ఈరోజు కొన్ని ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోయాక చేస్తున్నాను. దీంట్లోకి కొన్ని వాటర్, సబ్జా సీడ్స్, అల్లం ముక్కలు, పుదీనా, కీరా ముక్కలు, వాటర్ మిలన్ అండ్ ఇందులోకి ఇంకా ఏమైనా ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేస్తాను, ఆరెంజ్, నిమ్మకాయ లాంటివి. సో ఇప్పుడు ఇందులో అయితే కొన్ని వేసేసుకున్నాను. వేసుకొని ఇందులో దీని నిండా ఫుల్గా వాటర్ అయితే ఫిల్ చేసుకుంటాను. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మాత్రం ఇందులో వాటర్ అయిపోయిన కొద్దీ ఫిల్ చేస్తూ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి కూల్ కూల్గా సిప్ చేస్తూ చిల్ అవుతాము. ఫైనల్లీ నా డీటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఈరోజు. డీటాక్స్ డ్రింక్ ప్రిపేర్ చేసుకున్నాక ఇక్కడ కొన్ని పాలుంటే వెయిట్ చేసి పక్కన పెడుతున్నాను అమ్మకి తాగించడానికి అండ్ నాకు కాఫీకి కూడా. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంట్లో పనులు ఏం లేవు, సో ఖాళీగా కూర్చోవడం ఎందుకు అని చెప్పి ఇలా డీటాక్స్ డ్రింక్ అయితే తాగుతూ చిక్కుడు గింజలను అయితే ఒలవడం స్టార్ట్ చేశాను. చిక్కుడు గింజలు అండ్ టమాటో కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇలా పెద్దగా ఉండాలి గింజలు అనేవి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. చిక్కుడుకాయ ఒలవడం కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అలా అవుతుంది. సో ఇక్కడ నేను కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నా, మస్క్ మిలన్, బనానా అండ్ కీరా. వీటిని తింటూనే నేను స్టవ్ పైన బాయిల్డ్ ఎగ్స్ అయితే పెట్టాను. ఇక నేను లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశానో చూసేయండి. White rice and my favourite కాకరకాయ పులుసు, అందులోకి బాయిల్డ్ ఎగ్స్ అయితే చేశాను. ఇంట్లో డైలీ యాజ్ యూజువల్ ఉండేది కర్డ్. సో వీటితో ఈరోజు మా లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాం. కాకరకాయ కర్రీ చేదుగా రాకుండా ఉండాలంటే లాస్ట్ దింపేటప్పుడు కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేయండి. లంచ్ ఆఫ్టర్ కాసేపు అయితే పడుకున్నాము. పడుకుని ఇక్కడ నాకు స్వీట్ క్రేవింగ్స్ వచ్చాయి, అందుకని చెప్పి సేమియా పాయసం అయితే చేసుకుంటున్నాను. సో దీన్ని నేను నా స్టైల్లో ఎలా చేశాను షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. సో చాలా టేస్టీగా వచ్చింది. ఎక్కువ నెయ్యి అయితే వేస్ట్ చేశాను.
చాలా స్వీట్గా చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్కి డ్యూటీ టైం అవుతుందంటే ఇక్కడ నేను స్క్రాంబుల్డ్ ఎగ్ ఫ్రై అయితే బాక్స్లోకి చేశాను. తర్వాత ఒక వన్ గ్లాస్ బటర్ మిల్క్ అయితే తాగేసి ఇక్కడ నేను సింక్ హోల్స్లో కొన్ని లీవ్స్ కర్రీ అదే కర్రీ లీవ్స్ అండ్ కొత్తిమీర థర్మోకోల్ బాల్స్ అయితే తట్టిపోయాయి సింక్లో. సో అందుకని చెప్పి ఇలాంటిది మార్కెట్లో అయితే తీసుకొచ్చాను. నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అది. తర్వాత ఇక నేను అమ్ముకి వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ కిచిడి అయితే చేస్తున్నాను. సో చాలా టేస్టీగా తింటుంది. ఇది వెయిట్ గెయిన్ అవ్వడానికి అమ్ము కోసం నేను చేస్తున్న రెసిపీ డైలీ ఇస్తాను ఇది, అమ్ము వెయిట్ గెయిన్ కోసం హెల్తీగా. సో మీరు మీ పిల్లలు ఎవరైనా వీక్గా ఉంటే ఇలా రెసిపీ చేసి ఇవ్వండి. My baby healthy weight gain food అని చెప్పి నేనైతే ఒక ఫుల్ vlog అయితే అప్లోడ్ చేశాను, ఒక టూ మినిట్స్ వీడియో. దాన్ని చూసి మీ పిల్లలకైతే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇక ఇక్కడ దానికి నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తుండగా చాలా బౌల్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు వాటన్నిటిని సింక్లో వేస్తున్నాను. అండ్ కౌంటర్ కూడా చాలా మిస్ అయిపోయి ఉండే, ఇప్పుడు మొత్తం క్లియర్ చేస్తున్నాను. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయి చెప్తున్నాను, అసలు వంట చేసేటప్పుడు నాకు బౌల్ ఎక్కువగా కావద్దు అనుకుంటాను, బట్ అది అవుతాయి అలాగే. సో మీకు కూడా అలానే అవుతాయా? ఇక కిచెన్ మొత్తం క్లియర్ చేసేసాక ఇక నేను అమ్మకి ఫుడ్ అయితే తినిపించి మేము కూడా డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాం. డిన్నర్లోకి వెజ్ పులావ్ చేశాను అండ్ ములక్కాయ టమాటా కర్రీ, అందులోకి బాయిల్డ్ ఎగ్, సైడ్కి ఆనియన్స్ ఇలా పెట్టుకొని మా డిన్నర్ని అయితే ఫినిష్ చేస్తున్నాం. సో చాలా అంటే చాలా ఇష్టమైన ఫుడ్ నాకు ఇలా తినడం. వెజ్ పులావ్లోకి ఇలా బాయిల్డ్ ఎగ్ ఆనియన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నా ఫేవరెట్ ములక్కాయ కర్రీ. ఇక నేను డిన్నర్ కంప్లీట్ చేయడం అయిపోయాక అమ్మకి స్నాక్స్ అయితే ఎప్పటి నుంచో చేద్దామని కారం ఉప్పు బియ్య పిండిలో కలిపేసి పెట్టాను. సో ఇప్పుడు దాంట్లోకి కొన్ని నువ్వులు, వేడి వాటర్, వాము యాడ్ చేసుకొని ఇప్పుడు నేను పిండిని అయితే బాగా కలిపేసుకుంటున్నాను. లాస్ట్లో ఇలా కొంచెం వన్ టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను, చాలా టేస్టీగా వస్తాయి. మురుకులు అంటారు కదా, సో ఇప్పుడు నేను అదే చేస్తున్నాను స్నాక్స్కి, చాలా టేస్టీగా వస్తాయి. మీరు ఒకసారి ఇలా బియ్య పిండిలో నెయ్యి వేసి ట్రై చేయండి ఈసారి చేసినప్పుడు. సో ఇప్పుడు నేను పిండి మొత్తం ఇలా కలిపేసి పెట్టుకున్నాను. పైన పిండి ఎండకుండా ఇలా నెయ్యి అయితే అప్లై చేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టేసి దాంట్లోకి ఇప్పుడు నేను చేసే అప్పాలకి సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడు అది కొంచెం హీట్ అవుతుంది. నేను ఇక్కడ ఆయిల్ షీట్ తీసుకొని ఇలా చక్రాల మిషన్తో చిన్న చిన్న అప్పాల్లాగా చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అటు ఇటు టర్న్ చేస్తూ లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో చాలా క్రిస్పీగా అయ్యాక తీసేసుకోవడమే. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మమ్మీ ఎక్కువగా మాకు ఇవే చేస్తూ ఉంటుంది. సో ఈజీ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా అయిపోతాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. ఎక్కువగా నువ్వులు యాడ్ చేసుకోవాలి, ఇంకా టేస్ట్ని ఇస్తాయి. స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాక అమ్ముకి నాకు కొన్ని banana pieces and watermelon pieces అయితే ఇలా కట్ చేసి పెట్టాను. సో ఇవి ఇప్పుడు మేము తిన్నాక అమ్ముతో నేను కొన్ని ఏబీసీలు అయితే చెప్పిద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఆ క్లిప్ రికార్డ్ చేస్తా, స్కిప్ చేయకుండా చూసేయండి. పడుకుంటున్నావా?
Fold your hands. A for, B for, C for, D for, E for, E for, F for, G for, ఏంటి? G for, H for, I for, I for. That's all for today guys. If you like the video, please do like, share and subscribe. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, thank you for watching. Bye.